రైట్, అదే విధంగా తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. మూర్తి గారు ఉన్నారు అనలిస్ట్ మనతో పాటు, ఒకసారి వారితో మాట్లాడదాం. మూర్తి గారు నమస్కారం అండి.
బీజేపీ మిత్రులు కూడా వచ్చినారు, బీజేపీ మిత్రులు కూడా వచ్చారు కదా, వాళ్ళు
వెంకటరెడ్డి గారు కూడా జాయిన్ అయ్యారు. వెంకటరెడ్డి గారు welcome అండి.
కూడా తీసుకో.
నమస్తే, గుడ్ ఈవినింగ్.
వెంకటరెడ్డి గారు పాపం ఈ మధ్య అన్ని విషయాల్లో హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టున్నారు బీజేపీ నుంచి. పాపం బీఆర్ఎస్ కాంగ్రెస్ ఏమో,
బీజేపీ వాళ్ళు వచ్చారు, కాంగ్రెస్ వాళ్ళు వెళ్ళిపోయారు.
బీఆర్ఎస్ కాంగ్రెస్ ఏమో గొడవలు పడుతుంది అసెంబ్లీ, బీజేపీ బయట నుంచి అంటే ఎక్కడైనా అల్టిమేట్గా క్రెడిట్ ఏమో బీజేపీకి, లేకపోతే కొంచెం ప్లస్ పాయింట్ బీజేపీకి అవుతుందేమో.
రావాలండి, రావాలి, అవకాశాలు రావాలి కదా, అన్ని పార్టీలకి అవకాశాలు రావాలి.
మీరు సేఫ్ సైడ్లో ఉన్నారు కదా పాపం. రైట్, సరే మూర్తి గారితో మాట్లాడి కంటిన్యూ చేద్దాం.
డెఫినెట్ గా రావాలి.
మూర్తి గారు ఏం చెప్తారండి, అంటే కమిషన్లు అనేటువంటి విషయం ఈరోజు తెలంగాణలోనే కాదు, గతంలో కర్ణాటక విషయంలో కూడా ఇటువంటి ఒక ప్రస్తావన వచ్చింది.
రైట్.
అది ఎంత పెద్ద ప్రభావాన్ని చూపించిందో కర్ణాటక రాజకీయాల్లో మనం చూసాం. ఈరోజు అదే విషయం ప్రస్తావించారు కేటీఆర్ గారు. సరే, ఇక్కడ సాక్ష్యాధారాలు ఉన్నాయా లేవా అంటే స్వయంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడినటువంటి వీడియోల్ని ప్రూఫ్లుగా చూపిస్తున్నారు పావని గారు. అంటే భట్టి గారికి వ్యక్తిగతంగా తెలుసా, లేకపోతే ఆయన పేషీలు ఆయనకు తెలియకుండా ఆయన కింది అధికారులు చేస్తున్నారనేది మరొక డౌట్ ఇక్కడ. ఈ మొత్తం అంశాల మీద ఏం చెప్తారు?
మొదటగా మన ప్యానెల్లో పాల్గొంటున్న వాళ్ళందరికీ నమస్కారం. ఇప్పుడు మనం అవినీతి పరిపాలన ఢిల్లీ నుంచి గల్లీ వరకు ఉందండి. అంటే యంత్రాంగంలో మాట్లాడుతున్నది. ఆ యంత్రాంగాన్ని సరి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వీళ్ళే కదా యంత్రాంగం. కొత్తగా కాంగ్రెస్ రాగానే యంత్రాంగం ఏం మారిపోదు కదా. అందుకని మనము ఆరోపణలు చేసేవి స్పష్టంగా ఉండాలి.
ఎస్,
రాజకీయ ఆరోపణలా లేకపోతే యంత్రాంగంలో ఈ అవినీతి జరుగుతుందని చెప్పదలుచుకున్నారా? డైరెక్ట్గా మినిస్టర్ ఏమి ఈ వాళ్ళకి ఇవ్వాల్సిన బిల్స్ని మినిస్టర్ పాస్ చేయడు కదా. రెవెన్యూ శాఖ ఉంటుంది, ఆ రెవెన్యూ శాఖ నుంచి వెళ్తాయి, దేనికి సంబంధించిన ఆ శాఖ నుంచి డబ్బులు వెళ్తాయి. కాబట్టి అక్కడ ఎవరున్నారు అధికారి, ఆ అధికారి పేర్లు చెప్పగలిగితే, అది చెప్పకపోతే ఏమవుతుందని అంటే గత ప్రభుత్వంలో జరిగిన అవినీతిని రాజకీయ నాయకులకి అంటదు, ఇప్పుడు జరిగే అవినీతి కూడా రాజకీయ నాయకులకి అంటదు. దీనివల్ల ప్రజలకు వచ్చింది ఈ రోజు జరిగిన సభా కార్యక్రమాల్లో వాకౌట్ చేయకూడదు నా ఉద్దేశంలో. అసలు ప్రతిపక్ష నాయకుడు శాసనసభకి రాకపోవడం ఏంటండి? ఆయన వస్తే శాసనసభలో వేరుగా ఉంటుంది. ఆయన రాకపోయేసరికి పోనీ ఉప శాసనసభ నాయకుడైనా ఉన్నారంటే లేరు. ఎట్లా ఇది? అందుకని నా ఉద్దేశం ఏంటంటే కేసీఆర్ గారు సభకు వస్తే గత ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి ఏంటి, ఇప్పుడు జరుగుతున్నది ఏంటి అనేది కూలంకషంగా ఒక డిబేట్ జరుగుతుంది. ఇప్పుడు కాంగ్రెస్ మన భట్టి గారు అంత ఆవేశానికి వెళ్లాల్సిన అవసరం లేదు. సరే, అవి రికార్డుల నుంచి తొలగించారు.
ప్యానల్లో సంధ్య గారు కూడా ఆవేశపడి వెళ్ళిపోయారు.
అంటే ఇవన్నీ ఏమంటే లేని ఆరోపణలు మా మీద చేస్తున్నారనే ఒక ఇది ఉండొచ్చు. యువతల నుంచి వీళ్ళు ఏమంటారు, ఉన్నమాట అంటే ఉలికెక్కువ అన్నట్టుగా కూడా ఇట్లా కూడా మాట్లాడచ్చు. అందుకని ఇప్పుడు ప్రతిపక్ష తర్వాత అధికార పక్షాల మధ్య జరుగుతున్న డిబేటు ప్రజలకి ఏం ఉపయోగం? మీరు వాకౌట్ చేయడం ఏం ఉపయోగం? గతంలో మన చెన్నారెడ్డి గారి టైంలో నర్రా రాఘవరెడ్డి గారు సిపిఎం పక్ష నాయకుడిగా ఉన్నాడు.
ఓకే.
అప్పుడు పల్లె పల్లె పల్లెకి బస్ అది ఇదని చెప్పి మహేంద్ర అండ్ మహేంద్ర కంపెనీ నుంచి జీపులు తీసుకున్నారు. 15 కిలోమీటర్లు తిరగంగానే అవన్నీ మూలకి వెళ్ళిపోయి అవి కాంగ్రెస్ నాయకుడికి స్క్రాప్ కింద అమ్మేశారు. దాన్ని ఏజీ పట్టుకుంది.
ఓ.
పట్టుకుంటే నర్రా రాఘవరెడ్డి గారు మాట్లాడితే అప్పుడు వెంగళరెడ్డి గారు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా ఉన్నారు, ఆయన రాజీనామా చేశాడు. అలా ఉండాలి ప్రతిపక్షం కానీ అధికార పక్షం కానీ. సుందరయ్య గారు మాట్లాడితే టంగుటూరి అంజయ్య గారు అప్పట్లో 10,000 రూపాయలు రుణం, అప్పట్లో 10,000 రూపాయలు రుణం రైతులకి ఉంది, మీరు దీన్ని పరిశీలించండి అని చెప్తే ఆయన రద్దు చేశాడు. ఎవరు? టంగుటూరి అంజయ్య గారు. అది ఆ రోజుని. కానీ ఇప్పుడు ఆ విలువలు మృగ్యమవుతున్నాయి ప్రతిపక్షంలో కానీ అధికార పక్షంలో కానీ. ఇప్పుడు మనం శాసనసభ కమిటీని అడగచ్చు. మనం శాసనసభ కమిటీని అడిగి ఈ ఆరోపణల మీద స్పష్టమైన నిర్దిష్టమైన ఆరోపణల్ని వాళ్ళు సభా కమిటీ ద్వారా తీసుకుని రావచ్చు. ఒక సందర్భంలో ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా అన్నారు, మీరు సభా కమిటీని డిమాండ్ చేయండి, మేము దానికి సిద్ధంగా ఉన్నాము అని అన్నారు. ఒక రకంగా చూస్తే గత 10 ఏళ్ల పరిపాలన చూస్తే ఈ రోజుని శాసనసభలో ఇంత జరుగుతోంది అని అంటే గతంలో ఈ ప్రజాస్వామ్యం లేదండి. అది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ రకంగా ప్రజాస్వామ్యం లేదు. ఈ రోజుని వాళ్ళు మనస్ఫూర్తిగా ఇస్తున్నారా, పెదాల మీద ప్రజాస్వామ్యం అంటున్నారా, ఒక చర్చ అంటూ జరుగుతుంది. ఆ చర్చ నుంచి వాకౌట్ చేయడం వెళ్ళడం అది అనవసరమైన విషయం అని నేను చెప్తూ ఉన్నాను.
ఓకే.
ఇప్పుడు భూమాతలో అనేక కుంభకోణాలు జరుగుతున్నాయి అన్నారు. మరి ధరణిలో కూడా జరిగినాయి కదా. ఒక సర్వే నెంబర్లో చిన్న లిటిగేషన్ ఉంటే మొత్తం సర్వే నెంబర్లో ఓ 30 కుంటలకి ఒక లిటిగేషన్ ఉంటే అందులో ఒక 40 ఎకరాలు ఉంటే ఆ సర్వేలో ఉన్న 40 ఎకరాలని మరి రిజిస్టర్ చేయలేని పరిస్థితి గతంలో చూసాం మనం. కాబట్టి ఇప్పుడు భూమాత కానీ ధరణి కానీ ఏదైనా కానీ ఈ రెండిట్లలో ఉన్న అవకతవకలు ఏంటి, దానికి ప్రతిపక్షంగా సూచన చేయాలి. ఇందాక నేను ప్రస్తావించినట్టుగా ఒక సూచన చేయాలి. ఆ సూచన అడుగుతోంది కాంగ్రెస్. కానీ బీఆర్ఎస్ నాయకుడు శాసనసభ పక్ష నాయకుడు లేకపోవడం వల్ల ఆ ప్రతిపక్షానికి శోభ రావటం లేదు. మరి ఎందుచేతనో ఆయన రావటం లేదు. మన ఒక రోజు వచ్చి వెళ్ళిపోయారు. ఆ రకంగా కాకుండా చక్కటి అనుభవం ఉన్నది. మొత్తం అసలు ఎవరు కూడా ప్రత్యేక తెలంగాణ వస్తుంది, ఇది జరిగే పని అన్నదాన్ని తీసుకురాగలిగారు. ఆ క్రెడిట్ ని కాపాడుకుంటూ బీఆర్ఎస్ ప్రతిపక్షంగా, ఒక ప్రతిష్టాకరమైన ప్రతిపక్షంగా, ఒక ప్రశ్నించే ప్రతిపక్షంగా సభా కమిటీ డిమాండ్ చేయాలా? ఊరికే వాకౌట్లు చేసి నినాదాలు ఇచ్చి 20% వద్దురు బాబు, 30% వద్దురు బాబు. ఇప్పుడు ఏమైనా ఎన్నికలు ఉన్నాయా? 4 ఏళ్ళు ఉన్నాయి, అనేక సమస్యలు ఉన్నాయి. వాళ్ళే లేవనెత్తుతున్నారు కదా అనేక సమస్యలు. షాదీ ముబారక్ ఏమైందని అడుగుతున్నారు కదా, కౌలు రైతుల సంగతి ఏంది, వ్యవసాయ కార్మికుల సంగతి ఏంది, ఈ రుణాల మాఫీలో జరిగిన అవకతవకలు ఏంటి, వైట్ కార్డు ఇవ్వడం ఏంటి, లేదా నిరుద్యోగ భృతి ఇవ్వడం ఏంటి, ఇలాగ అనేక సమస్యలు ఉన్నాయి కదా. ఈ బడ్జెట్ టైంలో వాటి మీద నిలదీయాల. అలా కాకుండా ఈ 30% ఉంది, 20%, ఒక వాస్తవాన్ని అందరూ అంగీకరించాల. ఒక పర్చేజ్ ఆర్డరు, ఒక టెండరు పడినప్పుడు 10% ఖచ్చితంగా ఆ టెండర్ వచ్చిన వాళ్ళు పక్కన పెడతారండి. ఇది వాస్తవం, ఇది అందరికీ తెలుసు. ఇందాక ఆవిడ సంజయ్ రెడ్డి గారు కూడా చెప్పారు కదా, నేను 6% ఇచ్చారని. అదేం ఆశ్చర్యకరమైన విషయం కాదు. కానీ ఎవరికి ఇస్తున్నారు? మంత్రికి ఇస్తున్నారా లేకపోతే యంత్రాంగానికి ఇస్తున్నారా? అందుకని యంత్రాంగాన్ని మనం రిపేర్ చేయాల్సిన బాధ్యత ప్రతిపక్షం మీద ఉంది, అధికార పక్షం మీద ఉంది. అలా కాకుండా ఒకళ్ళ మీద ఒకళ్ళు, భట్టి గారు అంటున్నారు మీరు నిరూపించకపోతే క్షమాపణ చెప్తారా? నిరూపించకపోతే క్షమాపణ ఏంది? అసందర్భమైన ఆరోపణలు చేసిన అవి నిరూపించ ఆయన ఎవరు, అనిరుద్ధ్ రెడ్డి గారు మాట్లాడారు. ఆయన మాట్లాడితే వేదమా? ఆయన కూడా బయట మాట్లాడాడు. అందుకని నా ఉద్దేశంలో
అది కాదు మూర్తి గారు, అంటే మనం ఎందుకు జనరలైజ్ చేస్తున్నాం? 6% ఇవ్వడం మామూలే, 3% ఇవ్వడం మామూలే, ఇది మామూలు అయిపోయింది. ఎందుకు జనరలైజ్ చేయాల్సిన అవసరం ఏముంది అసలు? ఇప్పుడు కాంట్రాక్టర్
ఉన్న వ్యవస్థ అది కదా, ఉన్న వ్యవస్థ, ఆ వ్యవస్థని ప్రశ్నించే
అదే మనమే జనరలైజ్ చేసుకునేటువంటి స్టేజ్కి వచ్చామా? ఎందుకు జనరలైజ్ చేయాలి? ఎందుకు ఇవ్వాలి కమిషన్లు?
అంతే కదా. మరి ఇప్పుడు ఎన్నికలప్పుడు డబ్బులు పంచటం లేదండి.
కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలకి లేదా?
అది కాదండి, అదే నేను అడుగుతున్నాను, ఎన్నికలప్పుడు డబ్బులు పంచుతున్నారా లేదా?
అంటే ప్రతిదీ జనరలైజ్ చేసుకుని వెళ్ళిపోతున్నాం మనము.
డబ్బులు పంచుతున్నారా లేదా?
ఇది మామూలేలే అంటే ప్రతిదీ జనరలైజ్ చేసుకుని లంచాలు ఇవ్వడం మామూలే అనుకుంటున్నాము, కమిషన్లు ఇవ్వడం మామూలే అనుకుంటున్నాము, ఎలక్షన్స్కి డబ్బులు పంచడం మామూలే అనుకుంటున్నాము.
పంచకుండానే అందరు ఎమ్మెల్యేలు అయిపోతున్నారా? కేంద్రంలో కానీ ఇక్కడ కానీ ఎక్కడ కానీ అవినీతి జరుగుతుందండి. ఎన్నికల
ప్రతిదీ జనరలైజ్ చేసుకొని ఇది సమాజంలో ఒక మామూలు విషయమే అని ఒక అన్యాయాన్ని, అక్రమాన్ని ఈరోజు మనం చాలా నార్మల్గా మామూలే కదా అనుకునేటువంటి ఒక స్టేజ్కి వచ్చామేమో.
మరి ఉద్యమించవలసిన, అది కాదు, ఉద్యమించవలసిన ప్రతిపక్షం వాకౌట్ తోటి ఏమొస్తుంది చెప్పండి? వాకౌట్తో ఏమైనా వస్తుందా? ప్రజల్ని చైతన్యపరచాలి కదా. ఇదిగో పలానా దగ్గర ఇలా జరిగింది అని చెప్పి చైతన్యపరచాలి కదా. అది కాదే.
ఏం చెప్తారు పావని గారు? అసలు అసలు మీ ప్రధాన
అంటే ఇప్పుడు ఒక్క నిమిషం, నేను ఒకటే అడుగుతున్నాను, కాంగ్రెస్ పొరపాట్లు కూడా ఏంటో చెప్పనా? డ్రగ్స్ ఏమైంది, కాళేశ్వరం ఏమైంది, అవి కదుపుతున్నారు, వదిలేస్తున్నారు. మరి కేసీఆర్ గారిని అప్పుడు రమ్మంటే నేను రానని అన్నాడు కదా. తర్వాత జడ్జిని కూడా మార్చారు కదా, ఎందుకు రప్పించలేకపోతున్నారు ఆయన్ని? ఆయన విదేశాల్లో ఉన్న ఆయన ఎందుకు తెప్పించలేకపోతున్నారు? అది కేంద్ర ప్రభుత్వం బాధ్యత కాదా? కేంద్ర ప్రభుత్వం కదా అక్కడి నుంచి తీసుకురావాల్సింది, అది తీసుకురారు. ఈడీని ప్రయోగిస్తారు, ప్రయోగించి కామ్ అయిపోతారు. కామ్ అయిపోతే ఏముంటాయి? ఇప్పుడు సామాన్యుడికి ఏమొస్తుందని అంటే ఈ ఆరోపణలు, ఈ ప్రజా ఆరోపణలు, తర్వాత వాకౌట్లు, ఇవన్నీ కూడా మీడియాని అట్రాక్ట్ చేస్తాయి. కానీ ఇది సచ్చర్య కాదు. ప్రతిపక్షం ఒక ఇంతకు ముందు నేను కోట్ చేసినట్టుగా అలా ఉండాలి. శాసనసభ నుంచి బయటకు వెళ్ళిపోవడం అది పెద్ద ఇదే ఉంది, అహంభావంగా వెళ్ళిపోవడం, దాన్ని రెచ్చగొడుతోంది కాంగ్రెస్. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి, ఒళ్ళు దగ్గర కాకపోతే దూరంగా పెట్టుకుని మాట్లాడతారా? అది రెచ్చిపోతున్నారు ప్రతిపక్షం. పాలక పక్షం రెచ్చగొడుతుంది, ప్రతిపక్షం ఏమో రెచ్చిపోతుంది.
సభాపతి గారు కూడా గౌరవం లేకుండా మాట్లాడుతున్నారు.
మనం వ్యక్తిగతమైన అహంభావాలకు వెళ్ళకూడదండి. రాజకీయాల్లో ఉన్న వాళ్ళు రాళ్ళు పడ్డా పూలు పడ్డా కూడా భరించాల. ఎవరి కోసం? ప్రజల కోసం. అందుకని ఆయన ఇలా మాట్లాడాడు అని అనగానే మనం వెళ్ళిపోవడం, దానివల్ల శాసనసభ అవర్స్ అన్ని కూడా నాశనం అవుతున్నాయి. ఒక్క సమస్య కొలికి రావట్లేదు. నిరుద్యోగ సమస్య మీద మాట్లాడట్లా. మరి మా షాదీ ముబారక్ గురించి తులం బంగారం ఏమైంది? ఇవన్నీ ఇవి ప్రశ్నించండి. బడ్జెట్ లో మీరు ఏం కేటాయించారు అని నిలదీయండి ఖచ్చితంగా.
ఎస్ పావని గారు, పావని.
అప్పుడు ప్రజలు మీ అంట వస్తారు.